ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఈరోజు మీకు ఒక మంచి వీడియో ఇస్తున్నా చూడండి. ఇది లింగదొండాకు చెట్టు అంటారు మిత్రమా. ఇది లింగదొండాకు చెట్టు ఇలా ఉంటుంది, ఇదో ఇలా ఉంటుంది. ఆకును చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఈ లింగదొండాకు చెట్టుతోటి పాదరసాన్ని కట్టుకోవాలి మనం. ఏకమూలికతోటి పాదరసం కట్టాలి. ఎలా కట్టాలి అనేది నేను మీకు క్లారిటీ చెప్తా వినండి. ఈ లింగదొండాకు పసరు తీసుకొని ఒక కళ్ళంలో వేసి పసరు తీసుకొని ఒక పది గ్రాములు పాదరసం వేసి పది గ్రాములు ఈ పసరు వేసి కళ్ళంలో వేసి నూరాలి. నూరగత అట్లా మూడు గంటల సేపు నూరితే ఈ పాదరసం మగినమైంది. ఆ మగినమైన దాన్ని తీసుకొని ఈ ఆకు దంచింది ఉంటుంది కదా, లేక మొత్తం ఇట్టనే మొత్తం కలిపి దంచినా బాధ లేదు. ఈ దంచిన ఆకును తీసి బాగా ముద్దలా కట్టాల. ముద్దలా కట్టేసి దీంట్లో కట్టిన ఉప్పును వాడాలి. ఇక్కడ కట్టాల ఉప్పును, మనం తినే ఉప్పు ఉంది ఆ కల్లుప్పు, దాన్ని కట్టాల. కట్టాలంటే అగ్నికి నిలబడాల. అగ్నికి నిలబడ్డప్పుడే నీకు రసం కట్టుద్ది, లేదంటే కట్టడానికి అవకాశాలు లేవు మిత్రమా. ఆ విధంగా ఈ ఉప్పు, కట్టిన ఉప్పు ప్లస్ ఈ ఆకు రెండు కలేసి దంచి ముద్ద చేసి ఆ ముద్దలో ఈ మగినం పెట్టి సీల్ చేసి సీల్ చేసి ఒక గుడ్డ చుట్టండి. గుడ్డ మీద మీరు ఏం చేస్తారంటే తెల్లటి సున్నపు గుడ్డ, మళ్ళీ ఒక పొడి గుడ్డ చుట్టి దాని మీద ఒక సున్నపు గుడ్డ చుట్టండి. దాని మీద మట్టి సీల్ ఇవ్వండి ఒక మూడు. అలా ఇచ్చేసి సీల్ చేసి ఒక ఐదు పిడకలు పుటమేయండి. ఐదు పిడకలు అంటే ఒక అర్ధ కేజీ పిడకలు పుటమేయండి సార్. కరెక్ట్గా రసము లోగా మెట్లయి ఉంటుంది. ఈ మెటల్ను తీసుకొని మనము జాగ్రత్తగా మనకు మీకు తెలిసిన రూట్లో మీరు వెళ్ళొచ్చు. లేదు మీకు తెలియకపోతే ఏదన్నా ఎవరినైనా గురువులను పట్టుకొని వాళ్ళకి తెలిసిన వాళ్ళ ప్రకారము వెళ్ళండి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Okay, thank you.